మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీ అందరికీ కృప కలుగునుగాక. అందరికీ వందనాలు. ఈరోజు ఆదివారం. ఆయన సన్నిధిని అనుభవిస్తాం, ఆయన కలవడానికి వెళతాం, ఆయనకు ఆరాధన చేయడానికి వెళతాం. ఎప్పుడూ జీవితంలో ఆదివారం మర్చిపోకూడదు. ఆరాధనా సమయం. ఎప్పుడైతే మనం ఆయన సన్నిధికి వెళతామో, యెషయా గ్రంథం నలభై ఎనిమిది పదిహేడులో ఇలాగున రాసి, నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపించెదను. త్రోవలు చాలా ఉంటాయి, నడిచేవాళ్ళు చాలామంది ఉంటారు. త్రోవ ఎరగక నడిచిన వాళ్ళు ఉంటారు, నడిచే త్రోవ మంచిదనుకునే వాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, నీవు నడవలసిన త్రోవ ఒకటి ఉంది. ఆ త్రోవలో వెళితే నీ పిల్లల క్షేమం, ఆ త్రోవలో వెళితే నీ కుటుంబ సౌఖ్యంగా ఉంటుంది. దేవుడు నియమించిన త్రోవలో వెళితే ఆరోగ్యం ఉంటుంది, ఆహారం ఉంటుంది, నీడ ఉంటుంది, నెమ్మది ఉంటుంది. నీవు నడవలసిన త్రోవది. అంటే ఆ త్రోవను విడిచిపెట్టి నీకు తోచినట్టుగా నడిచేవి అనుకో, లేకపోతే నిన్ను నడిపించే వారి మాట ప్రకారం వాళ్ళు పరిహాసకులైనా, గొప్పవాళ్ళైనా, వేదాంతులైనా, సిద్ధాంతులైనా, మరి ఒక చరిత్ర కలిగిన వ్యక్తులైనా వారి ప్రకారం నడిస్తే ముగింపు ఎలా ఉంటుందో నువ్వు ఆలోచించుకుని ఆ తర్వాత సంబరపడటమా కన్నీళ్లు రాల్చడమో జరుగుద్ది. కానీ ఈరోజు నేను ఒక మాట చెప్తాను. అదేమిటంటే, దేవుడు నీ మీద దృష్టి నిలిపాడు. ఏ పని మీద ఉన్నాడు? ఇతన్ని ఆలోచనలు అనుభవించే మార్గంలో నడిపించాలి, కుటుంబానికి నీడుండే మార్గంలో నేను నడిపించాలి. అరణ్యంలో నీళ్లు లేవని కేకలు వేయకుండా సమృద్ధి కలిగిన జలముల యొద్దకు నేను నడిపించాలి అని ఆయన అనుకుని ఆహారం ఎక్కడుంటే అక్కడికి నడిపిస్తాడు. ఆయన కాపరి కదా, పచ్చికల చోట్లకు నడిపిస్తాడు, శాంతి జలముల యొద్దకు తీసుకుని వెళతాడు. విన్నారుగా మాట. కనుక మన వ్యక్తిగత జీవితంలో మనం నడిపించేవాడు క్షేమకరమైన మార్గంలో నడిపిస్తాడు. అయినను అని బైబిల్లో ఒక మాట ఉంది. అక్కడ ఏమన్నాడు తెలుసా? అయినను నీవు మమ్మల్ని సమృద్ధి కలిగిన చోటికి తీసుకుని వచ్చావు. అంతకు మునుపు నరులు ఎక్కి తొక్కారట, బాధలు అనుభవించారట. ఇన్ని రకాల బాధలు అనుభవించినా నిప్పుల్లో నీడల్లో పడ్డా దేవుడు మాత్రం వాళ్ళని నడవలసిన మార్గంలో నడిపించాడు. అది నీకు శాంతికరం, దీవెనకరం, ఆశీర్వాదకరం. మరి ఇప్పుడు ఎందుకని నీకు అనుకున్నంత క్షేమం కలగకపోవడం? ఒకసారి ఆగి, నా త్రోవలో నేను నడుస్తున్నానా, లేకపోతే దేవుని త్రోవలో నేను నడిపించబడుతున్నానా? నడవడం వేరు, నడిపించబడడం వేరు. నేను నడిపిస్తాను నిన్ను అంటాడు. అంటే కొన్నిసార్లు మన పిల్లలు మనతో రావటానికి ఇష్టపడరు. కానీ మనం తీసుకెళ్లాల్సిన మార్గంలో వాళ్ళు తీసుకెళ్ళటానికి వాళ్ళు ఎన్ని ప్లాన్లు చేసి తప్పించుకోవాలనుకున్న చేత్తో పట్టుకుని ఆ మార్గంలో తండ్రి తీసుకుని వెళతాడు. అది వాళ్ళకి దీవెనకరంగా ఉంటుంది. కనుక మన తండ్రి అయిన దేవుడు ఎప్పుడు మనను క్షేమంగాను, దీవెనకరంగాను, ఆనందకరంగాను, ప్రార్థనాపూర్వకంగా నడిపించడానికి ఇష్టపడతాడు. అప్పుడప్పుడు ఏమంటారు తెలుసా, నువ్వు ఆ మార్గాన్ని పెడతావు, ఇరుకును పడతావు, ఆ రోడ్డు ఏం బావులో గోతులుగా ఉన్నాయి అంటే నడవలసింది అది కాదు నాయన, ఈ మార్గాలను నడువని. అన్నదేవుడు ఏదో పాఠం చెప్పినట్టు చెప్పి వెళ్ళిపోడు. నిన్ను దగ్గరుండి నడిపిస్తూ అటు వెళితే గాఢాంధకారం ఉంది, అటు వెళితే ఊరులు ఉన్నాయి, అటు వెళితే భయంకరమైన శాపకరమైన అనుభవాలు ఉన్నాయి, ఎండాకాలం భయంకరమైన పరిస్థితి, నేను నిన్ను నడిపిస్తాను, నీకును నీ కుటుంబానికి క్షేమం కలిగేట్టుగా ఒక పవిత్రమైన యథార్థమైన వాక్యానుసారమైన బాట, అదే ఆజ్ఞల బాట, అదే క్షేమకరమైన త్రోవ. అందుకని ఎప్పుడైతే మనం జీవితంలో సొంత నిర్ణయాలను పక్కన పెట్టి ఆయనపై ఆనుకుని ఆయన వైపు తేరి చూసి అయ్యా సాయం చేయవా, నన్ను నడిపించవా అంటే, నడిపించేవాడు చేయి పట్టుకుని నడిపిస్తున్న తర్వాత నీకు లోటు అనేది రానివ్వడుగా. కారణం ఏంటంటే ఆయనకు అప్పగించుకున్నాను, నా పిల్లలు దప్పికతో ఉండకూడదు, రోగాలతో ఉండకూడదు, సమస్యలతో ఉండకూడదని ఆయన నడిపిస్తాడు. అందుకే మీకు ఒక మాట చెబుతున్నాను, మనం నడవడం కంటే మనం నడిపించే దేవునికి మనం చేయి అప్పగించాలి. ఆయన నడిపించే మార్గంలో సమ్మతించాలి. నువ్వు సమ్మతిస్తే భూమి మీద మంచి పదార్థాలన్నీ ఆయన తినిపిస్తానంటున్నాడుగా, బండలో ఊటను తాగిస్తాను అంటున్నాడుగా, నీకు క్షేమాధారం నేనే అంటున్నాడుగా. మరి ఇన్ని మాటలు చెప్పాక ఆయన మాట విని ఆయన ప్రకారం జీవిస్తే నీకు మంచి రోజులు వస్తాయి, మంచి రోజులు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. నీ బిడ్డలను మంచి రోజులకు నడిపించండి, జరడగలిగిన ఊట దగ్గరికి నడిపించండి, శాంతి సమాధానం కలుగ చేయండి. కుటుంబంలో ఐక్యత ఉండాలి, ఆనందం ఉండాలి, కుటుంబ ఆరాధన ఉండాలి, వాక్యానుసారంగా మందిరాన్ని కట్టుబడి సాగుతూ ఉండాలి. ప్రార్థనలో పెంచడానికి కావలసిన క్షేమం, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయాలను, జీవనోపాధి విషయంలో, సొంత ఇల్లు విషయంలో, ఎదిగిన పిల్లల వివాహ విషయంలో కూడా మీరు కార్యాలు జరిగించండి. ఎవరెవరు ఇరుకులు ఇబ్బందుల్లో ఉండి విడిపోయినా, కృంగిపోతున్నా, గాయపరచబడిన వాళ్ళందరూ తెప్పరిల్లే కార్యం చేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.